హలో అండి, నమస్తే. ఈరోజు మష్రూమ్ జీడిపప్పు curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను మష్రూమ్ తీసుకున్నానండి. అవి నేను చూపించే విధంగా వెనకాల ఉన్న వాటిని తీసేసుకుని వాటర్లో వేసుకుంటున్నానండి. ఇవి బాగా వాష్ చేసుకోవాలి. బాగా కడిగి పెట్టుకుని ఈ మష్రూమ్ని కొంచెం పెద్ద ముక్కల కిందే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నవి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఓ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఇవి జీడిపప్పు కొద్దిగా స్మూత్గా ఉంటాయండి, క్రంచీగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా నాన ఫ్రై చేసుకున్న జీడిపప్పును గిన్నెలోకి తీసుకుని తర్వాత హోల్ గరం masala వేసుకోవాలి. వన్ కప్ చిన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి నేను. మూత పెట్టుకుని ఉల్లిపాయ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ బాగా గ్రైండ్ చేసుకుని ఆ ప్యూరీ కూడా వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలు తీసుకున్నాను నేను. ముందుగా రెడీ చేసుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకున్నానండి. మీరు స్పైసీ తినే వాళ్ళు అయితే కనుక ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను.
Garam masala one table spoon వేసుకోవాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్. ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక జీడిపప్పు పౌడర్ ఉంటుంది కదండి, అది గ్రైండ్ చేసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మష్రూమ్ curry దో చపాతీల్లోకి, రోటీస్కి, నాన్కి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక షేర్ కూడా చేయండి. ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ curry రెడీ అయింది ఫ్రెండ్స్.